ఎట్లా చూడొచ్చు అంటారు? తెలంగాణ వ్యాప్తంగా మహిళల మీద బతుకమ్మలు ఆడనీయకుండా అడ్డం పడుతున్నారు, అది ఎట్లా చూడొచ్చు అంటారు?
మనము అసలు తెలంగాణ రాష్ట్రంలోనే ఉన్నామా అన్నంత ఆడపడుచులు బాధపడే అంత స్థితిలో ఉన్నాం. ఎందుకంటే సరే ఇప్పుడు కొన్ని హామీలు ఇచ్చిండ్రు, ఇచ్చినా ఇవ్వకపోయినా ఈరోజు పండుగ అంటే బతుకమ్మ పండుగ అంటే తెలంగాణలో ఒక పెద్ద పండుగ. ఎంత లేనోళ్ళు కూడా ఏం కూలి చేసుకునేటోళ్ళు కూడా ఈ పండుగ వస్తే ఒక 9 రోజులు సద్దుల బతుకమ్మ వరకు మంచిగా బట్టలు తెచ్చుకుంటారు. ఉన్నంతలో వాళ్ళు మంచిగానే చేసుకుంటారు. అంతకుముందు అయితే ఏదైతే జరిగిందో బతుకమ్మ అంతకుముందు అందరు చేసుకున్నారు. ఇప్పుడు కొందరు అంటారు ఏంటంటే కవిత గారు లేకముందు బతుకమ్మ ఆడలేదా అని అంటారు. బతుకమ్మ ఉన్నది, నేను చిన్నప్పుడు కూడా బతుకమ్మ ఉన్నది. ఎప్పుడు ఫస్ట్ రోజు ఒక రోజు బతుకమ్మ వేసుకుందరు, తర్వాత ఒక రోజు సద్దుల రోజు బతుకుండ్రు అనిపిస్తారు. బతుకమ్మ ఉన్నది. కానీ ఈరోజు బతుకమ్మ అంటే ఈరోజు ప్రపంచ దేశాలల్లో ఎక్కడైనా బతుకమ్మ అంటే తెలిసింది అని అంటే మాత్రం మన కవితక్క గారే. అది కూడా ఖండ ఖండాంతరాలుగా ఈ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయం అనే విలువలతోని బతుకమ్మ అనేది తెలిసింది. ఆ బతుకమ్మ అనేది ఎప్పుడైతే తీసుకుపోయినరో అదే రీతిలో అంతే గొప్ప మనసుతో కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత దాన్ని ఒక రాష్ట్ర పండుగగా చేసుకునడం జరిగింది. అప్పటి నుంచి ప్రతి పల్లెలో కూడా ఆడపడుచులు ఎంతో సంతోషంగా చేసుకున్నారు. బతుకమ్మ వచ్చిందంటే ఎంత లేనోళ్ళకైనా కూడా గవర్నమెంట్ చీరలు ఇచ్చింది. ఎందుకంటే ఆ చీరలు ఇప్పుడు ఒక జాకెట్ బట్ట అయినా కూడా ఒక పుట్టింటి నుంచి వచ్చినట్టు అంత సంతోషంగా ఫీల్ అయ్యేటోళ్ళు అక్క చెల్లెళ్ళు అందరూ. ఈసారి ఆ బతుకమ్మ చీరలు కూడా లేవు. కనీసం సిరిసిల్ల చేనేత కార్మికులకు కూడా వాళ్ళకు ఏది లేకుండా అయిపోయింది. పాపం వాళ్ళు కూడా ఈరోజు దుఃఖంతో కన్నీరుతోనే పండుగ చేసుకునే పరిస్థితి వచ్చింది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు బాధతోనే చేసుకుంటారు. ఎందుకంటే ప్రతి దానికి రాష్ట్ర పండుగ చేసుకున్నాక 10 సంవత్సరాలు కూడా కేసీఆర్ గారు ఏం చేసేది అంటే ప్రతి నియోజకవర్గానికి ప్రతి డిస్టిక్కు మొత్తం ఫండ్స్ రిలీజ్ చేసేటోళ్ళు. ఎందుకంటే ఆ ఒక ఊర్లల్లో ఉన్న ఆ చెరువులు ఏదైతే మనం బతుకమ్మ పేర్చుకొని వేసుకుంటామో ఆడపడుచులు వేసుకుంటామో దాన్ని ఆ గడ్డి ఆ పురుగు పూసి ఉంటుంది. రాత్రిపూట సాయంత్రం మేము బతుకమ్మలు వేసుకుంటాం కాబట్టి ఆ బతుకమ్మలు వేసుకోవడానికి ఆ రోడ్డు సరిగా ఉన్నదా లేదా, వీధి దీపాలు ఉన్నాయా లేదా, అక్కడ ఏమైనా చెత్త చెదారం ఉంటే ఆ ఊరు సర్పంచులు, గ్రామ కార్యదర్శులు వీళ్ళంతా ఒక పండుగ వస్తుందంటే వాళ్ళకు ఒక భయం ఉండేది. కేసీఆర్ గారి ప్రభుత్వంలో, బీఆర్ఎస్ ప్రభుత్వంలో వాళ్ళకు ఒక భయం ఉండేది. అమ్మో బతుకమ్మ వస్తుందా, ఒక ఆడపడుచులు ఊరు తయారు చేయాలి, ఊరు చెరువులు నీట్గా చేయాలి, ఆడ లైట్లు పెట్టేయాలి, ఆడంతా చెత్త గడ్డి అంతా చేయాలి, ఆడికి రోడ్డు ఉన్నదా లేదా, అంత ఘోరంగా అంత మంచిగా అంత కరెక్ట్గా మనం తయారు చేసి పెట్టేటోళ్ళు. ఈసారి చూస్తే ఎక్కడ బతుకమ్మ చేసినా కూడా ఒక్క పైసా కూడా కనీసం బతుకమ్మ గురించి మాట్లాడలే. ఇప్పుడు 10 నెలలు అవుతుంది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి బతుకమ్మ గురించి కానీ, చేనేత కార్మికుల గురించి కానీ, వాళ్ళకి చీరలు ఆర్డర్ చేయడం గురించి కానీ, ఇప్పుడు బతుకమ్మ వచ్చిందంటే చెల్లెళ్ళ అట్లా గడ్డే ఉన్నది, చీకట్లనే చేసుకుంటున్నారు. కనీసం అక్క ఇల్లు మళ్ళీ ఊళ్ళో ఇంత ఇంత గడ్డి ఉంటుంది. ఇప్పుడు వర్షాకాలం ఆ గడ్డిలనే నడుచుకుంటా పోవాలి. మరి వాళ్ళకు పాము గిట్లా చెత్త చెరా ఏమైనా కుడితే మరి ఏం కావాలి? కనీసం ఈ మహిళల పట్ల ఏమన్నా జ్ఞానం ఉన్నదా, ఏమన్నా రీతి ఉన్నదా, ఏమన్నా బుద్ధి ఉన్నదా? ఆ రేవంత్ గారిని అడుగుతున్నా, అసలు మీకు ఏంది ఇంత మహిళల మీద ఇంత కోపం ఎందుకు?